హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అయిన 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. అది కూడా ఆషాఢం సేల్ ఆఫర్స్లో అండి. మరి ఎక్కడున్నాను అనుకుంటున్నారా? Bilal textiles అండి. మనకి madina లో అయితే లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ అయితే చాలా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో అయితే వీళ్ళు ఫుల్ ఫేమస్ అయిపోయినారు అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో క్లియర్గా అడ్రస్ ఉండట్లేదు అనుకుంటున్నారు. కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, కాకపోతే కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి క్లియర్గా కూడా అయితే అడ్రస్ మెన్షన్ చేస్తున్నాను. మనకి madina సిగ్నల్ ఉంటుంది కదండి, సిగ్నల్ నుంచి మీరు లెఫ్ట్ చూసుకుంటే Dewan Devdi కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపలికి ఎంటర్ అయిపోగానే జస్ట్ మీకు 100 మీటర్స్ బిలోలోనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ అయితే 85 రూపీస్ నుంచి టాప్స్ అయితే స్టార్టింగ్ అయిపోతాయి. అండ్ 180 నుంచి మీకు 2 పీస్ సెట్ దొరుకుతుంది. 3 పీస్ సెట్ అయితే 250 రేంజ్ నుంచి దొరికిపోతుంది అండి. అప్ టు మీకు long frocks, readymades, kids wear collection అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి, బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఈ రోజు వీడియోలో నేను అన్ని ట్రెండీ కలెక్షన్స్ అయితే చూపించిపోతాను. అండ్ మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్, ఇది అందరికీ తెలిసిందే. సెట్ వైజ్గా తీసుకోవాలి. సెట్ ఏంటంటే M to XXL combo వస్తుంది, అట్లా పర్చేస్ చేయాలి. ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ మరి ఆఫర్స్ కూడా వచ్చేసరికి AshadamSpecial ఆఫర్స్లో మినిమం 5000 రూపీస్ దగ్గర నుంచి బిల్లింగ్ చేసిన వాళ్ళకి సపరేట్ స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. 6 మంత్ యానివర్సరీ సేల్ కింద ఆషాఢం సేల్లో 1 లాక్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. 250 అన్నాను కానీ నాకు ఏది కనిపిస్తే అది చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా మంది క్రౌడ్ ఉంది, షాప్ అంతా కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బాటమ్ వస్తుందండి, మీకు రోమన్ సిల్క్ బాటమ్ వస్తుంది అనమాట. బాటంలో వచ్చేసరికి ఈ విధంగా చిన్న బార్డర్లో multi colour thread work and sequence work కూడా వస్తుంది. అండ్ టాప్ కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా రోమన్ సిల్క్ టాప్ వస్తుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. హ్యాండ్స్కి కూడా ఇట్లా బోర్డర్ ఉంటుంది. అండ్ నెక్ దగ్గర వచ్చేసరికి మొత్తం ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ కింద బార్డర్లో కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. సో దుప్పటా వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది అనమాట. ఈ విధంగా సీక్వెన్స్ ఇట్లా M to XXL combo set అయితే వస్తుంది. ప్రైస్ అయితే ప్రతి దాని మీద ఎంఆర్పి ప్రైస్ చెప్తుంటారండి. 625 రూపీస్ సెట్ ఆఫ్ మనకి 36 అండ్ 42 సైజెస్, అంటే ML XL XXL అని చెప్పాను కదా, అట్లా అనమాట. కాటన్లో కూడా చూడొచ్చు, బెస్ట్ కలెక్షన్ అండి. మీకు చాలా మంచి కాటన్ ఉంటుంది. ఇట్లా నెక్ దగ్గర అంతా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తారు. 3 బటన్స్, స్ట్రైట్ కట్ వస్తుంది. 3-4 స్లీవ్స్ అయితే ఉంటుంది. టాప్ అండి మీకు. అండ్ బోటమ్ దుప్పట్టా వచ్చేసరికి కూడా చూడొచ్చు అనమాట. ఫ్రీ సైజ్ బోటమ్ వచ్చేస్తుంది ఇట్లా. అండ్ దుప్పట్టా కూడా వచ్చేసరికి 2.5 మీటర్ దుప్పట్టా వస్తుంది. ఇందులో ఏంటంటే మీకు కలర్స్ వచ్చినాయండి, అంటే ఎక్సెల్కి 4 కలర్స్, XXLకి ఇట్లా 4 కలర్స్ కలిపి అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కంప్లీట్గా ప్రీమియం కాటన్లో మీకైతే బెస్ట్ డిజైన్ చూపిస్తున్నాను, చూడొచ్చు. మంచిగా హై కాలర్ నెక్ వస్తుందండి, ఇట్లా ఈ విధంగా వస్తుంది అనమాట. హై కాలర్ నెక్ వచ్చి మొత్తం కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్తో కట్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటుంది. టాప్ మొత్తం కంప్లీట్ అవుట్లుక్ చూసుకుంటే కనుక ఇట్లా వచ్చేస్తుంది. కింద దామన్లో కానీ అంత ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ దీనికి బాటమ్ వచ్చేసరికి మలై కాటన్ అండి, మల్మల్ కాటన్ అంటారు కదా, అట్లా సాఫ్ట్ ఫ్రీ సైజ్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి కూడా 2.5 మీటర్ దుపట్టా, ఇట్లా కాటన్ దుపట్టా అయితే వస్తుంది.
అండ్ మీకు ఇది ప్రైస్ వచ్చేసరికి అయితే 815 రూపీస్ పడుతుందండి. 815 రూపాయలు పడుతుంది. M to XXL combo set అయితే ఈ విధంగా వస్తుంది. మీకు 2 టోన్ ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తున్నాను. సో చూడొచ్చండి, మంచిగా వీనెక్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ టాప్ అంతా కూడా ఇట్లా క్రాస్ స్టైల్లో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, పర్ల్ వర్క్ ఉంది. అండ్ ఇదంతా బీట్ వర్క్ అండి కంప్లీట్లీ. అండ్ టాప్లో మనకి దామన్ చూసుకుంటే కూడా డిఫరెంట్ ఆఫ్ కట్ వర్క్ ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. అండ్ దీనికి బాటమ్ కూడా చూసుకుంటే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఈ విధంగా బాటమ్ కూడా ఇట్లా వస్తుంది. దుపట్టా మాత్రం మీకు ఆర్గంజా ఇట్లా కట్ వర్క్ దుపట్టా వస్తుంది, వన్ సైడ్ దుపట్టా అన్నమాట. సో బ్యూటిఫుల్ దుపట్టా అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేసిందో ఆర్గంజా దుపట్టా. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు 905 రూపీస్ పడుతుంది, 905 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ రోమన్ సిల్క్లో చాలామంది బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు హెవీ వర్క్ కాంబినేషన్ అడుగుతుంటారు. మొత్తం ఇదంతా థ్రెడ్ అండ్ సీక్వెన్స్, హ్యాపీగా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. దీనికి స్లీవ్స్ వచ్చేసరికి నెట్టెడ్ మీద డిజైన్ వస్తుంది అనమాట, కంప్లీట్గా కట్ వర్క్. టాప్ లుక్ అయితే కంప్లీట్లీ ఈ విధంగా ఉంటుందండి. అండ్ టాప్లో కూడా దోమని చూసుకుంటే మీకు నెట్టెడ్ మీద కట్ వర్క్ ఇచ్చేసారు. దీనికి బాటమ్ వచ్చేసరికి రోమన్ సిల్క్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా మాత్రం డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి. సో ఇట్లా వస్తుంది అనమాట, డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది కాంబినేషన్. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ మీద సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ అయితే మీకైతే అవైలబుల్గా ఉందండి 815 రూపీస్ అండి, 815 రూపాయలు పడుతుంది. ఇందులో సేమ్ ఇదే డిజైన్లో మీకు కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయని చెప్పాను కదా. ఇదిగో ఇట్లా గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, ఇదిగో చూడొచ్చు 815లో. అండ్ మీకు స్కై బ్లూ కలర్ కావాలా, స్కై బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ప్రతి డిజైన్లో మీకు కలర్ సెట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ మ్యానిక్యూల్కి కూడా డ్రెస్ అయితే వేసింది చూసారు కదా. కొన్ని ఏంటంటే ఇట్లా డైలీ వచ్చిన డిజైన్స్ అన్ని కూడా ఇట్లా మ్యానిక్యూల్కి అయితే మీకు డిజైన్స్ అనేవి పెడతా ఉంటారు. సో కంప్లీట్లీ చూసుకుంటే రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మోస్ట్ అంటే తక్కువ రేంజ్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ బిజినెస్కి డెవలప్ అయ్యే కలెక్షన్స్ అన్నీ ఇక్కడ మీకు బిలాల్ టెక్స్టైల్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. కొంచెం ఫ్యాన్సీగా మీకు బిలో 500-600 లోపల రేంజ్ కావాలి అనుకుంటే చూడొచ్చు. అండ్ టాప్కి మొత్తం చూసుకుంటే ఇక్కడ యోగపాడ్ దగ్గర మీకు మిర్రర్ ఇచ్చారు, బీడ్, పర్ల్ అండ్ మీకు స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. టాప్కి వస్తుందండి ఈ విధంగా. మీకు ఫ్రీ సైజ్ XXL అంటే ఖచ్చితంగా XXL size ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి రోమన్ సిల్క్ బాటమ్ వస్తుంది అనమాట. ఇట్లా ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుంది ఈ విధంగా 2 షేడెడ్. అండ్ ప్రైస్ అయితే మీకు 525 rupees. M to XXL combo set అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్, ఇదే 525లో డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్న చూడొచ్చు. 525లో డిజైన్స్ చూడండి, ఇట్లా మీకు డిజైన్స్ అనేవి కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి. జస్ట్ కొన్ని మాత్రం నేను శాంపిల్స్గా వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకు ఎస్పెషల్లీ వైట్ కాంబినేషన్ మీద అసలు ఎంత బాగుందో చూసారా, చక్కగా మల్టీ కలర్. అండ్ టాప్ దగ్గర నుంచి చూసుకుంటే హై కాలర్ నెక్ వచ్చేస్తుంది టాప్ విత్ బటన్స్ ఉంటుంది. అండ్ టాప్ మొత్తం ఇక్కడ చూడండి, ఇదంతా చక్కగా మల్టీ కలర్, ఇట్లా మీకు యాప్లిక్ వర్క్ స్టైల్లో ఇట్లా మీకు నెట్టెడ్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చి దాని మీద అంతా కూడా బీట్ వర్క్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు.
టాప్ లుక్ అయితే కంప్లీట్లీ ఈ విధంగా ఉంటుందండి. టాప్ మొత్తంకి కూడా మీకు ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా మీకు కట్ వర్క్ ఇట్లా లేస్ వర్క్ లాగా అయితే హైలైట్ చేశారు. బాటమ్ దుప్పటా వచ్చేసరికి ఫ్యాన్సీ దుప్పటా అయితే ఇచ్చేసారండి. అండ్ ఇదైతే మీకు ప్రైస్ రేంజ్ ఉందండి జస్ట్ ఓన్లీ 845 రూపీస్లో, 845 రూపాయలు ఇట్లా M to XXL bundle అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు అంతా మార్కెట్ అంతా బాగా ట్రెండ్ షిమ్మరు, టిష్యూ ఇవే కదా ట్రెండ్ అవుతున్నాయి. శారీసే కాదు డ్రెస్సెస్ కూడా ఇప్పుడు బ్యూటిఫుల్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. మంచి డార్క్ ఇక్కడ యోగపాట్ దగ్గర మొత్తం చూసుకుంటే జరీ అండ్ సీక్వెన్స్ కాంబినేషన్లో వచ్చేసింది. విత్ లైనింగ్తో పాటు ఉంటుందండి. అండ్ టాప్లో దామన్ దగ్గర కూడా చూసుకుంటే మంచిగా మీకు బోర్డర్ లాగా అయితే హైలైట్ చేస్తారు. దీనికి బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బాటమ్ అయితే ఇంకా అసలు హెవీ క్వాలిటీ ఉందండి, చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ ఇచ్చారు. అండ్ దుప్పటా వచ్చేసరికి చూసుకుంటే కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. ఈ విధంగా మొత్తం కట్ వర్క్ ఇచ్చేసారనమాట. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్తో దుప్పటా అయితే హైలైట్ చేశారు. టోటల్ లుక్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ అయితే మీకు 875 రూపీస్ అయితే పడుతుందండి. 875 రూపాయలకి heavy design, heavy fabric. And next ఇంకొక బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ కూడా అయితే చూడొచ్చు. క్వాలిటీ అయితే హెవీ అండి. అసలు మీరు ఎంత వాడినా, మిషన్ వాష్ చేసినా, ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా ఏం కాదు, అంత హెవీ క్వాలిటీ ఉంది. యోగపాట్ దగ్గర మాత్రం మీకు మిర్రర్ వర్క్ ఇచ్చేసారు, ఇట్లా ప్యాచ్ వర్క్ స్టైల్లో అయితే ఇచ్చేసారు. టాప్ అయితే సో ఇట్లా వచ్చేస్తుందండి. కంప్లీట్లీ లుక్ అయితే చూడొచ్చు ఎంత బాగుందో కదా. అండ్ దీనికి బోటం వచ్చేసరికి అయితే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో బోటం ఉంటుంది. దుప్పటా మాత్రం మనకి టాప్లో యోగపాట్ దగ్గర ఏదైతే డిజైన్ ఉందో ఆ కాంబినేషన్లో మీకు ఈ విధంగా దుప్పటా వచ్చేస్తుంది. కింద అంతా కూడా జరీ పట్టి స్టైల్లో వస్తుందండి ఈ విధంగా. అండ్ మీకు ప్రైస్ అయితే ఇది 745 రూపీస్లో M to XXL combo వస్తుంది. ఎందుకు నేను M to XXL combo అని క్లియర్గా చెప్తున్నాను అంటే సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు కాబట్టి సింగిల్ బండల్ తీసుకోవచ్చు. సో రీసెల్లర్స్కి అయితే most useful video. And customers కూడా చూడొచ్చు. ఇది ఇంకా జస్ట్ ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయింది, ఇంకా హెవీ కస్టమర్స్ ఉంటారు. అండ్ నెక్స్ట్ కార్డ్ సెట్స్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. కార్డ్ సెట్స్లో కూడా చూసారు వైట్ అండ్ బ్లాక్లో ఎంత స్పెషల్గా ఉందో. హై కాలర్ నెక్ ఇచ్చేసి ఇదంతా కూడా క్రిస్టల్ టైప్ బటన్స్ ఇచ్చేసారు. అండ్ నార్మల్ 3/4 ప్లెయిన్ స్లీవ్స్ వస్తుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. బాటమ్ కూడా చూసుకుంటే ఈ విధంగా మీకు కట్ వర్క్ లాగా ఇచ్చారు. అంటే మనకి టాప్లో ఏదైతే ఇచ్చారో దామన్లో అది ఇట్లా ఇచ్చారనమాట. ప్రైస్ ఎంత అనుకున్నారు ఇంత బ్యూటిఫుల్ది? జస్ట్ ఓన్లీ 465 రూపీస్ అండి, 465 రూపాయలు అంతే. క్వాలిటీ హెవీగా, ప్రైస్ తక్కువగా ఉంది చూసారా. అండ్ నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ కార్డ్ సెట్ కూడా చూపిస్తున్నాను. కొంచెం మీడియం లెంగ్త్ ఉండాలి అనుకున్న వాళ్ళకి కొంచెం ఫ్రాక్ మోడల్ స్టైల్లో మీడియం లెంగ్త్లో వస్తుంది. రేయాన్ కాటన్లో విత్ ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ హై కాలర్ నెక్ ఉంటుంది, బటన్స్ ఉంటుంది అండ్ 2 నాట్స్ కూడా ఇచ్చేసారు. బాటమ్ అయితే దీనికి కాంట్రాస్ట్ బాటమ్ వచ్చేస్తుందండి. బాటమ్కి కూడా ఇట్లా లేస్ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి అయితే 370 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ వస్తాయండి.
ఒక దాంట్లో సైజెస్ వస్తాయి, ఒక దాంట్లో కలర్స్ వస్తాయి అట్లా అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు same tone to tone colour కావాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా మీడియం హైట్లో హై కాలర్ నెక్లో మీకు కట్స్ వస్తుంది. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే నిజంగా సూపర్ హెవీ ఫ్యాబ్రిక్ ఉందండి టాప్. అండ్ బాటమ్ చూసుకుంటే ఈ విధంగా బాటమ్ వచ్చేస్తుంది. ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? ఓన్లీ 330 రూపీస్ అండి, 330 రూపాయలు అంతే. M to XXL combo వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, ఇది కూడా కార్డ్ సెట్. కార్డ్ సెట్స్లో కొంచెం బిగ్ సైజెస్ కావాలి, డిఫరెంట్ లుక్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇదేంటంటే కొంతమంది స్లీవ్లెస్ కూడా అడుగుతుంటారు కదా, స్లీవ్లెస్ కార్డ్ సెట్స్ అనమాట. సో ఈ విధంగా వస్తుంది, వీనెక్ వచ్చేస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా. అండ్ ఫ్లైర్ కూడా చూసుకోవచ్చు, ఖాదీ కాటన్ బేస్లో ఉంటుంది. అండ్ బాటమ్ అండి, ప్రైస్ అయితే మీకు 660 రూపీస్ పడుతుంది, 660 రూపాయలు పడుతుంది. M to XXL వస్తుంది, ఇట్లా ML XL XXL ఇట్లా XXL వస్తుంది. ఇందులో డిజైన్స్ చూసుకుంటే ఇంకా కార్డ్ సెట్స్లో తక్కువ రేంజ్లో ఇదిగో మీకు 395 రూపీస్లో చూడొచ్చు. అండ్ కలర్స్ కావాలా, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం అన్ని వన్ వీడియోలో షేర్ చేయలేము కాబట్టి జస్ట్ కొన్ని ఐటమ్స్ అనేది శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. కలెక్షన్ షిమ్మర్ బేస్లో చూడొచ్చు, ఎంత మంచిగా షైన్ అవుతుందంటే అసలు డ్రెస్ వేసుకుంటే కూడా బ్యూటిఫుల్ లుక్ వచ్చేస్తుందండి, అంత మంచిగా షైన్ అవుతున్నాయి. అండ్ దీనికి కూడా మీకు లైనింగ్స్ అనేవి ఖచ్చితంగా అటాచ్డ్ అయ్యి ఉంటుంది. యోగ్ పార్ట్ దగ్గర మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చేసారండి, అది కూడా చాలా నీట్గా కనిపిస్తుంది work. Bottom same fabric and dupatta వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ బెనారసి దుప్పటా ఉంటుంది. జస్ట్ వన్ దుప్పటా అయితే ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తాను, దాని లుక్ అనేది కూడా అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా దుప్పటా అయితే ఉంటుంది అనమాట, చూడొచ్చు. Banarasi digital print dupatta with బుటీస్తో చూసారా, లుక్ అయితే బ్యూటిఫుల్గా ఉంది కదా లుక్ అయితే. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి అయితే జస్ట్ ఓన్లీ 750 రూపీస్లో ఎంత బ్యూటిఫుల్ డ్రెస్ వస్తుందో చూడండి. ఇందులో కలర్స్ కావాలనుకున్నా ఉంది, ఎస్పెషల్లీ హల్దీస్కి ఎల్లో కలర్ కావాలా, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నాకు ఇక్కడ దొరికింది అయితే ఓపెన్ చేసినాను శాంపిల్స్కి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి షైన్తో పర్ఫెక్ట్ డిజైన్ పర్ల్ అండ్ కర్దానా వర్క్తో అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి దుప్పటా బాటమ్ అయితే సేమ్ ఉంటుంది, మీది అందరికీ తెలిసిందే. దీనికి దుప్పటా వచ్చేసరికి మాత్రం సో ఈ విధంగా ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చేసారు. ప్రైస్ కూడా ఇది వచ్చేసరికి ఓన్లీ 695 రూపీస్ అండి, 695 రూపాయలు. ఎంత బాగుందో చూడు, ఈజీగా 1000 రూపీస్కైనా కూడా రీసేల్ చేసుకోవచ్చు అనమాట, అంత బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే క్రీమ్ వైట్, హాఫ్ వైట్ అంటుంటారు, క్రీమ్ వైట్ అంటారు. సో అట్లాంటి కాంబినేషన్లో కూడా చూడండి ఎంత బాగుందో కదా. క్రాస్ మీకు వర్క్ వచ్చేసింది. ఇదంతా చూసుకుంటే కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ ఉంది, కర్దన వర్క్ ఉంది. అండ్ టాప్లో ఇట్లా క్రాస్గా కూడా ఇచ్చేసారు విత్ లైనింగ్స్ హ్యాండ్స్కి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, క్లాసీగా.
బాటము దీనికి కూడా దుప్పటా వచ్చేసరికి ఇందాక ఓపెన్ చేశాను చూడండి ఫ్యాన్సీ దుప్పటాస్. సో అట్లా వస్తుంది అనమాట దుప్పటా. ప్రైస్ అయితే 895 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు కలర్ టేస్ట్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే జస్ట్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ క్రీమ్ వైట్ టేస్ట్లోనే ఇక్కడ ఇంకో డ్రెస్ కనిపించేసింది, ఇది కూడా చూద్దాం. టిష్యూ, కొంచెం టిష్యూ విత్ షిమ్మర్లో వచ్చింది. టాప్ మొత్తం ఇది ఎంబ్రాయిడరీ బంచెస్ ఇచ్చారు. అండ్ యోక్ పార్ట్ దగ్గర మాత్రం కంప్లీట్గా స్టోన్ వర్క్ అండి. ఒకసారి దగ్గర నుంచి చూసుకుంటే చూడొచ్చు, ఇది కంప్లీట్లీ స్టోన్ వర్క్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే. దుప్పటా ఇక్కడ ఉందండి, అసలైన అట్రాక్షన్ అనేది 3 పీస్ సెట్లో చూసారా, హైలైట్ అంటే హైలైట్. సో ఈ డ్రెస్ వేసుకొని ఎవరైనా పార్టీకి వెళ్తే హైలైట్ అయిపోవాల్సిందే కదా. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే. ప్రైస్ అయితే 945 రూపీస్, 945 రూపాయల్లో M to XXL set వస్తుంది. సో ఇంత బడ్జెట్ కాకుండా తక్కువ రేంజ్లో కూడా కలెక్షన్ అడిగే వాళ్ళు ఉంటారు కదా రేయాన్ బేస్లో, వాళ్ళకు కూడా డిజైన్స్ చూపిస్తున్నాను ఈరోజు వీడియో. కంప్లీట్గా మొత్తం మీకు రేయాన్ బేస్లో ఉంటుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. ఇది వీనెక్ అండి, వీనెక్లో చూసినారా మొత్తం జరీ వర్క్ ఇచ్చేసారు. స్లీవ్స్ కూడా ఇట్లానే ఉంటుంది. అండ్ బాటమ్ అయితే I think మీకు కాంట్రాస్ట్, ఇది ఇట్లా కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ఇయర్ షాపింగ్ మాల్స్లో మనం 800, 900, 1000 పెట్టి కొనుక్కుంటాం. కానీ ఇక్కడైతే 445 రూపీస్, 445 రూపాయలు M to XXL combo. ఇందులో కలర్ టేస్ట్ కావాలనుకున్నా, డిజైన్స్ కావాలి అనుకున్నా చాలా రకాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇదే రేంజ్లో 445లోనే రేయాన్లో ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నాను. స్ట్రైట్ కట్ వచ్చేసింది. అంటే చాలామంది ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళు ఆఫీస్ వేర్గా, కాలేజ్ వేర్గా, రెగ్యులర్ వేర్ అడుగుతారు కదా కాన్సెప్ట్. సో అట్లాంటి వాళ్ళకి రియల్ మిర్రర్ వర్క్తో simple and best design suggest చేస్తున్నాము. బాటమ్ ఇది ఈ విధంగా ఉంటుంది, కాంట్రాస్ట్ దుప్పటా అండి. ఇది కూడా just only 445 rupees, M to XXL combo. And next వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చు, మీకైతే వైట్ అండి, స్పెషల్ కంప్లీట్గా ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్ మీద ఇక్కడ ఏవైతే మీకు డిజైన్ చూపిస్తుందో ఇది ప్రింట్ అయితే కాదు, వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇదిగో చూసారా, కంప్లీట్గా వీవింగ్ విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. ఫస్ట్ మనం దామన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇదంతా బోర్డర్ లాగా థ్రెడ్ అండ్ జరీ వర్క్ ఇచ్చేసారు. అండ్ మనకి ఇక్కడ యోగపాట్ దగ్గర కూడా సేమ్ అదే హైలైట్ ఉంటుంది. బాటమ్ మాత్రం కాంట్రాస్ట్, దుపట్టా వచ్చేసరికి మనకి కాటన్లోనే ఇట్లా టూ షేడెడ్ దుపట్టా వస్తుంది. ఎంత హైలైట్ ఉందో చూడండి, నిజంగా చాలా క్లాసీ ఉంది. 745 రూపీస్ పడుతుందండి. కంప్లీట్ లుక్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కంప్లీట్గా కాటన్ కావాలి అనుకుంటే మల్మల్ కాటన్, మలై కాటన్లో మీరు ఈజీగా 1000 రూపీస్ రీసేల్ చేసుకునే డ్రెస్సెస్ ఇక్కడ హోల్సేల్లో ఎంత బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు ఈరోజు చూద్దాము. అంతకంటే ముందు ఇక్కడ టాప్ చూసుకుంటే మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. ఇట్లా ప్యారెట్తో సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. స్లీవ్స్ కూడా మంచిగా ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే ఇచ్చేసారనమాట ఈ విధంగా. సో టాప్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు బాందీ ప్రింట్ డిజైన్ ఇచ్చేసారండి. Completely top look. And bottom అయితే మీకు ఈ విధంగా ప్లెయిన్ అండ్ మీకు దుప్పట్టా చూసుకుంటే ఇట్లా లేస్ వస్తుంది. బయట ఇంతకంటే తక్కువ రేంజ్లో తీసుకెళ్ళి 1000 రూపీస్కి రీల్ చేస్తున్నారు. అండ్ మీకు ఇక్కడైతే జస్ట్ ఓన్లీ 845 రూపీస్ పడుతుంది, 845 రూపాయలు. అందులో కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫుల్ హెవీగా పార్టీ వేర్ కలెక్షన్స్ టిష్యూ బేస్లో ఇవన్నీ. ఇది చూడొచ్చు మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, స్ట్రైట్ కట్ అండ్ మంచి latest trendy colour purple colour. Sleeves కూడా చక్కగా లేస్ ఇచ్చేసారు. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా లేస్ ఉంటుంది. కింద దామన్ విత్ లైనింగ్తో పాటు ఈ విధంగా ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి చూడండి, ఇందులో ఏంటంటే బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చేసారండి. ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుప్పటా మాత్రం హెవీ దుప్పటా అని చెప్పాలి. ఒకసారి దుప్పటా లుక్ మీకే చూపిస్తాను, తెలుస్తుంది మీకు కూడా క్లియర్గా. చూసారా, డిజిటల్ ప్రింట్ కాకుండా మీకు ఆల్ ఓవర్ దుప్పటాకంతా కూడా సీక్వెన్స్ ఇచ్చి మొత్తం లేస్ వర్క్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి అయితే మీకైతే అవైలబుల్గా ఉందండి 1005 రూపీస్ అండి. 1005 రూపాయలు అయితే పడుతుంది. M to XXL combo set అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ బేస్లో లైట్ లావెండర్ షేడ్, ఇది షేడ్ కూడా చూపిస్తున్నాను. కంప్లీట్లీ చూసుకుంటే యోగపాడ దగ్గర చూసుకుంటే అసలు ఎంత హెవీగా ఉందంటే వర్క్, ఎందుకంటే మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో. 3-4 స్లీవ్స్ విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. 3 పీస్ సెట్ ఆల్మోస్ట్ మీకు అన్నీ కూడా విత్ లైనింగ్తో పాటే ఉంటాయి. అండ్ దీనికి దుప్పటా కూడా ఈ విధంగా ఇచ్చేసారు. అండ్ బాటమ్ వచ్చేసరికి మాత్రము మీకు ఈ విధంగా ఫ్యాన్సీ బాటమ్ ఉంటుందండి. ఫ్యాన్సీ బాటమ్, ఫ్యాన్సీ దుప్పటా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి 845 రూపీస్. దీని లుక్ అయితే చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇట్లా ఉంటుంది. 845 రూపాయల్లో ఉంటుంది. ఇందులో కూడా కలర్ షీట్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూసుకుంటే ఇది చూడొచ్చు. ఫ్రాక్ మోడల్ స్టైల్ కూడా అడుగుతారు కదా, కాటన్లో ఫ్రాక్ మోడల్ స్టైల్లో బిగ్ సైజ్ కావాలి అనుకునే వాళ్ళకి సైజ్ చూడొచ్చండి, ఎంత ఫ్రీ సైజ్ ఉందో. యోగపాడు దగ్గర చూడొచ్చు, మంచిగా థ్రెడ్ అండ్ మీకు సీక్వెన్స్ కానీ. సో చూసారు కదా, హ్యాపీగా మీరు మిషన్ వాష్ కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ అంతా కూడా హెవీ ఫ్యాబ్రిక్ ఫుల్ ఫ్లేర్లో వచ్చేస్తుంది. బాటమ్ కూడా అయితే మీకు ప్రింట్ అయితే డిఫరెంట్ కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఇదే ఫ్యాబ్రిక్లో వస్తుంది. And chiffon 2 shaded dupatta with fancy tassels. Price వచ్చేసరికి ఓన్లీ ఫర్ 625 రూపీస్. M to XXL combo వస్తుంది. ఇంకా ఈ విధంగా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. 3 పీస్ సెట్ కానీ, 2 పీస్ సెట్ కానీ, party wear, work, cotton, rayon, సింప్లీగా కాట్ సెట్స్ అన్ని రకాలండి. మీకు ఇక్కడ ప్రైస్ అయితే చెప్పాను కదా, 3 పీస్ సెట్ అయితే జస్ట్ ఓన్లీ 280 నుంచి స్టార్ట్ అయిపోతాయి. అండ్ అలాగే కాట్ సెట్ 2 పీస్ సెట్ అయితే జస్ట్ ఓన్లీ 180 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా టాప్స్ అయితే 85 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా నేను ఈ ఫ్లోర్లో వరకే జస్ట్ అది కూడా ఇక్కడ వరకే చూపించాను. ఇంకా అక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కొంచెం కస్టమర్స్ ఉన్నారు కాబట్టి నేను ఏంటంటే ఇక్కడితో వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను. ఇంకా పైన సెక్షన్స్ కూడా ఉంటుందండి రెడీమేడ్స్గా మీకు లెగ్గింగ్స్, ప్లాజో ప్యాంట్స్, అండ్ అలాగే నైట్ వేర్ పిల్లలకి ఇట్లా కాంబినేషన్ సైజెస్ వస్తాయి కదా, 30, 32, 38, 40 సైజెస్. అట్లా రెడీమేడ్ డ్రెస్సెస్ కావాలన్నా పెద్దవాళ్ళకి పిల్లలకి అన్ని రకాల కలెక్షన్ దొరుకుతుంది. కంప్లీట్లీ ఒక్క మాటలో చెప్పాలంటే రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి best video Bilal textiles. And south ఇండియాలోనే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లు, తక్కువ రేట్లకి best quality షాప్ అనుకుంటే కనుక madina లోని Bilal textiles మాత్రమే. అలాగే ఇన్స్టాలో ఏవైతే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అనమాట. ఇన్స్టా ఎంత పాపులరో వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అంత పాపులర్ ఒక మాటలో చెప్పాలంటే. సో హ్యాపీగా రీసెలర్స్ అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. మీకు రాలేరు పోతున్నారు, మీ కలెక్షన్ నచ్చింది, ప్రైజెస్ మీకు తక్కువలో ఉన్నాయి, క్వాలిటీ నచ్చింది అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ AshadamSpecial ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు 6 month anniversary celebrations కింద. అవి కూడా చెప్పాం కదా, మినిమం 5,000 రూపీస్ బిల్లింగ్ దగ్గర నుంచి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తున్నారు. 1 lakh rupees bill చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. So don't miss this opportunity అండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలెక్షన్ ఫాస్ట్గా ఏదైనా ఐటమ్స్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.